హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా కుండలు కుండలు చేయడము. ఇగో ఈ మట్టిది బురద ఇట్లా పెట్టి ఇట్లా అన్నీ చేస్తారు. కుండలు అనేది నారాయణపేట డిస్టిక్లో చాలా ఫేమస్. ఏమిటంటే ఇక పిల్లలు పిల్లలే వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఒక షెడ్ వేసుకొని మిషన్లు తెచ్చుకొని ఇగో ఇట్లా ఒక వెనకటి సాంప్రదాయమే బరాబర్ అని చెప్పి అందరూ ఫ్రిడ్జ్లు కూలర్లు అన్నీ యూజ్ చేస్తున్నారు. ఫ్రిడ్జ్లు కూలర్లు అన్నీ యూజ్ చేస్తున్నారు. కాకపోతే మన తాత ముత్తాతలు అందరూ కుండలలోనే నీళ్ళు తాగే. ఇగో చిన్నప్పుడు మన తాతోళ్ళంతా అన్నం తినేది ఈ దాంట్లలోనే, మట్టి మట్టి పాత్రలు ఇవి, అర్థమైందా? ఇంకోటి చిన్నగా ఉన్నప్పుడు లైట్లు గీట్లు ఏం లేవు. ఇగో ఈ దాంట్లో నూనె పోసి దీపం వెలిగించేటోళ్ళు. ఇక చూడండి, ఇక గిన్నెలు ముంతలు, ఇక కళ్ళు కళ్ళు దానికి ముంతలు, ఇక కళ్ళు ముంతలు, ఇక నీళ్ళు దానికి కూడా వెనకట్ల ఇవే ఉపయోగించేటోళ్ళు. ఇంకా చూడండి అబ్బా, ఇప్పుడైతే లేటెస్ట్గా లేటెస్ట్గా ఇప్పుడు ఏమొచ్చినాయి అంటే ఫ్రిడ్జ్లు వచ్చినాయి. ఫ్రిడ్జ్ల వల్ల ఎంతగానో ఎట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయో అవన్నీ మీకు తెలిసిన విషయమే. ఫ్రిడ్జ్లే చేస్తాయి అనేది ఏం కాదు. ఇక ఒకటి చెప్తున్నా, ఇవే ఫ్రిడ్జ్లు. ఒకప్పుడు రాజులు మంత్రులు అందరూ ఎవరైనా సరే నీళ్ళు తాగాలంటే ఈ కుండల నీళ్ళు తీసుకొని తాగేటోళ్ళు. మీరు రియల్గా చెప్తున్నా, దీని చుట్టూ ఒక ఒకటి గోనెతటో ఏదో ఒకటి కప్పి లోపల నీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ అయినాక తాగుర్రి, బాబా అమృతం తాగినట్టు ఉంటుంది. చూడండి, ఇగో వాటర్ బాటిల్స్ ఇప్పుడు వాడతాం కదా, ఇగో వాటర్ వాటర్ బాటిల్ లాగా లేటెస్ట్గా తయారు చేసిండ్రు కుండా వాటర్ బాటిల్ ఇది. ఇక ఇది నేను తీసుకపోతే ఇక నేను వినా నేనే ఏడుస్తా చెప్పు. చూడుర్రి ఎట్లున్నది, ఇక కుండా వాటర్ బాటిల్ మస్తు ఉన్నది. ఏమన్నా కష్టపడ్డరా, సూపర్ కష్టపడ్డారు. వేరే వాళ్ళు అనుకున్నారా బిర్యానీలు చేసుకోవాలనుకుంటే ఇప్పుడు కొత్త కొత్త కుండలు అవి ఏమేమో తెచ్చుకుంటారు మీరు. అప్పట్లో ఇగో ఇవే బిర్యానీలు, మట్టి మట్టి పాత్రల బిర్యానీ చేసుక తింటే ఎట్లా ఉంటుంది అది యూట్యూబ్లలో దానిలో చేస్తేనేమో ఇట్లా ఇట్లా కళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా చూస్తారు. మరి దానిలో మనమే వండుకొని తింటే ఆరోగ్యంగా ఉంటాం, బలంగా ఉంటాం. పాటలు అయితే బాగా నచ్చింది. మరీ ఇంత టాలెంట్ ఏందబ్బా, కుండలలో కూడా ఇంత టాలెంట్ తెచ్చిందంటే మీరు మామూలు వాళ్ళు కాదు. ఎందుకంటే పోయిన అప్పటి వెనకటిది ఇప్పుడు తిరిగి మళ్ళా ప్రసాదిస్తుండ్రు కొత్త కొత్త రూపంలో, అంటే వెరీ నైస్. షెడ్ చూడరు అబ్బాయి, ఇగో నారాయణపేటలో ఇదే అతిపెద్ద షెడ్ నాకు తెలిసినంత వరకు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి ఇదే. ఇగో ఈ మొత్తం బాహుబలి సినిమాల కాలకేయ సైన్యంలా కూడా ఈ కుండలు మొత్తం చూడుర్రి.
చూసిండ్రా బట్టి ఇది, ఇది దాంట్లో పెట్టి కాలుస్తారు. కాలిస్తే ఈ రూపం వస్తుంది దీనికి, అర్థమైందా? మనం స్నానం చేయకుండా బురదలో ఉరలాడి వచ్చిన తర్వాత ఎట్లుంటాము? కర్రే కట్టులాగా ఉంటాము. అదే మనం ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసిన తర్వాత ఇట్లా రెడీ అవుతాం ఎర్రగా, అర్థమైందా? ఇట్లా చూసిర్రు కదా. ఇగో కుండలు ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఇండ్ల పొయ్యిలని అసలు వెనకటి పొయ్యిలు మరుస్తున్నారు ఈ గ్యాస్ స్టవ్లు అవి వచ్చినప్పటి నుంచి. జరా అప్పుడప్పుడు నీళ్లు వేడి చేసుకొని కూడా పోసుకోండి. ఓన్లీ కడకుండా ఇల్లు ఓపెనింగ్లకు ఒక్కటే తీసుకోతుండ్రు. ఇగో పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇట్లా ఇట్లా పెట్టుకొని అది మోస్తాం కదా, అది ఏమో కుండ అంటారు కదమ్మా, ఐరన్ కుండలు కూడా గివే.
బోనం.
మన పెళ్ళి కావాలంటే ఇవి కావాలి, అంటే మరి ఆరోగ్యం కావాలంటే కూడా ఇవే కావాలి. దయచేసి ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి నారాయణపేట పేరపల్ల రోడ్ల టర్నింగ్ దగ్గరనే ఉంటుంది. ప్రతి ఒక్కరు రండి, వచ్చి కుండలు కొనుక్కోండి. కొనుక్కొని ఇంట్లో దాని చుట్టూ ఒక ఒకటి గుడ్డ కప్పి నీళ్లు పోసి కొద్దిసేపు అయిన తర్వాత తాగిండ్రంటే అమృతం తాగినట్ల చల్లగా ఉంటుంది, జబర్దస్త్ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు మీద నెంబర్ ఇస్తుండా, కావాలంటే నెంబర్కి ఫోన్ చేసి బుక్ చేసుకోండి. వాళ్ళు వచ్చి మీకు Narayana retail, wholesale and retail చూడుర్రి. ఇక ఫోన్ చేయర్రి, కలాస్ నారాయణపేటకు వచ్చి ఫోన్ చేస్తే కలాస్ ఇస్తారు అంతే. ఓకేనా? ఈయన్నే అందరు రండి.
పేరపల్ల.
పేరపల్ల రోడ్ టర్నింగ్ నారాయణపేట, ఇది మాత్రం మర్చిపోకుర్రి. ఓకే, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ. కా కాకపోతే చాలా కష్టపడుతున్నారు, వాళ్ళ కష్టాన్ని చూసి కొనమని అంటలేను. మీ ఆరోగ్యం పెంచుకోండి. వెనకటి నుంచి వెళ్ళి తాతలు ముత్తాతలు అందరూ ఒక పది మనకన్నా ఇప్పటి జనరేషన్ కన్నా ఒక పది ఇరవై ఏళ్ళు ఎక్కువ బతికిండ్రు అంటే కారణాలు ఇట్లా ఇలాంటి మట్టి పాత్రలలో వండుకున్నారు, తిన్నారు, నీళ్ళు తాగిర్రు, అన్నీ చేసిర్రు కాబట్టి చెప్తున్నా. ఓకేనా? ప్రతి ఒక్కరూ రండి, తీసుకోండి.